నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి Sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం అక్క. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, దత్తాత్రేయ స్వామికి దగ్గర అవ్వాలనుకుంటున్నాం మేము, కాలేకపోతున్నాము. దానికి రకరకాల సంఘటనలు కూడా చెప్తుంటారు వాళ్ళ వాళ్ళ జీవితాల్లో జరిగినవి. అంటే మొన్ననే dattatreya స్వామి పాదుకలు పెట్టుకున్నామండి, పెట్టుకున్న రోజు నుంచి మాకు హెల్త్ బాగాలేదు అనగానే చివుక్కుమంది నాకు వినంగానే ఆ మాట. ఫస్ట్ వీక్ ఏదో పూజ చేశాము, మా పాప కింద పడిపోయింది అని అన్నారు. సెకండ్ వీక్ కూడా చేశామండి, నాకు హెల్త్ బాగాలేదు అనగానే ఎంత కడుపులో ఒక రకంగా అనిపించింది నాకు, చాలా బాధ అనిపించింది. సరే, ఇట్లాంటివి చెప్తూ ఉంటారు. గానగాపురం వెళ్ళలేకపోతున్నామండి అంటే పాజిటివ్ సైడ్స్ ఒకవేళ చూసుకుంటే ఎంత ప్లాన్ చేసినా వెళ్ళలేకపోతున్నాం. ఏంటి స్వామికి మేము దగ్గర అవ్వలేమా, స్వామికి మేము అంటే ఇష్టం లేదా అన్న వాళ్ళు కూడా లేరు, లేకపోలేదు. మరి ఎట్లా అక్క దత్తుడికి దగ్గర అవ్వటం అంటే ఏంటి? దగ్గర అవుతున్న కొద్దీ ఈ ఇబ్బందులు ఒకవేళ వాళ్ళు గమనిస్తే దాన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి? ఈ విషయాలు ఒకసారి చెప్పండి అక్క.
తప్పకుండా చెప్తాను పద్మిని. dattatreya స్వామి పాదుకలు అనగానే మనం గాణగాపురం వెళ్ళాము కదా, అందులో వాళ్ళు కొంతమంది మాట్లాడుతూ ఉంటారు నాతో. వాళ్ళు ప్రత్యేకంగా పాదుకలు తెచ్చి ఇచ్చింది ఆ అమ్మాయి నాకు, మీరు తెచ్చియాలని ఉందండి అని చెప్పి ఆ అమ్మాయి తెచ్చిచ్చింది. సరే, నేను పెట్టుకోవడం జరిగింది ఇంట్లోనే.
ఇంట్లో ఉన్నాయా?
అయితే ఎలా పాదుకలు పెట్టుకున్న తర్వాత నెగటివ్స్ ఏమన్నా అయ్యాయా అని అంటే గనక, ఏవైనా సరే మన జాతక ప్రభావంగా నెగటివిటీస్ ఏమన్నా ఉంటే గనక అవి బయటకు వచ్చి తొలగి వెళ్ళిపోవాలి కదా. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, దత్తుడు శ్రీపాద శ్రీవల్లభులు కర్మకి అడ్డు రారు. ఆయన మాట ఇచ్చారు, కర్మదేవత నువ్వు భూమి మీద వెళ్ళిపోతున్నావు అంటే శ్రీపాద శ్రీవల్లభుల్ని చెప్తుంది అనమాట, అడుగుతుంది. నువ్వు వెళ్ళిన తర్వాత నిన్ను పూజిస్తూ ఉంటే ఇక నాకు పనేముంది ఇంకా, అవునా కదా అని అన్నప్పుడు ఆయన చెప్తారనమాట కర్మకి, నీకు నేను అడ్డు రాను, కానీ నేను ఎవరికైతే అభయం ఇస్తానో నువ్వు కూడా అడ్డు రావద్దు, నేను ఎలా చెప్తే నువ్వు అలా ప్రవర్తించాలి అని చెప్తారనమాట.
కరెక్ట్.
అంటే 7.5 సంవత్సరాల కర్మని 7 రోజుల్లో అనుభవింపజేస్తారు అని అంటే ఉంటుంది, ఉంటుంది.
అనుభవం అయితే ఉంటుంది, అది పోదు.
ఇప్పుడు సన్నగా పడే డ్రిజ్లింగ్ తుఫాన్ అయిందనుకో, 2 రోజుల్లో అయిపోవాలి. డ్రిజ్లింగ్ ఒక 1 year పడాలనుకుందాం, 2 daysలో ఆ డ్రిజ్లింగ్ కంప్లీట్ అవ్వాలి అంటే అది తుఫానే కదా, దానికి నిలబడగలగాలి. ఆయన మీద నీకు డౌట్ వస్తే నిన్ను నువ్వు కోల్పోయినట్టే లెక్క. ఇప్పుడు వీళ్ళది ఎవరైతే నీతో అన్నారో పాదుకలు తీసుకొచ్చిన తర్వాత ఇట్లా అయిందన్నారో, కర్మని పరిపక్వం చేశారు అని చెప్పి మనం గుర్తించాలన్నమాట.
అది స్వామి స్టైల్.
అంత బ్రాడ్గా అర్థం చేసుకోగలగాలి.
నిజంగా చెప్పాలంటే బ్రాడ్గా మైండ్ మొత్తం ఓపెన్ చేసి ఆయన పాదాల దగ్గర పెట్టేస్తే ఆయనే అర్థం చేయించుకుంటూ తీసుకెళ్తారనమాట.
ఒకవేళ పూజ చెయ్యకపోతే మనకు ఆరోగ్య సమస్యలు రావా?
<chuckles>
వస్తాయిగా. కింద పడే పరిస్థితి ఉందనుకోండి, పడకుండా ఉంటామా?
మీకు ఏవి చేయకూడదో నేను చెప్తా.
చెప్పండి.
మీ ఇంట్లో వినాయక చవితి చేయడం ఆనవాయితీ లేదు, చేయకండి.
అంటే మీ పెద్దలు చెప్పలేదు.
పెద్దలు ఎందుకో ఏదో ఒక రీజన్ వచ్చి చెప్తా, ఇవాళ ఇంకా మనకి వినాయక చవితి లేదు అని అనేసేవాళ్ళు అన్నమాట అప్పట్లో, చాలా ఏళ్ల క్రితం. వాళ్ళు చెప్తే ఇంకా చేసుకోవద్దు, అర్థమైందా? మాకు వినాయక చవితి లేదు అని చెప్పేస్తారు. కొన్ని ప్రాంతాల్లో వరలక్ష్మి వ్రతం ఎలా చేస్తారో తెలుసా? కేవలం కొంతమందికి ఆనవాయితీ ఎలా ఉంటుంది, కేవలం చెంబులో నీళ్లు పోసి పెడతారు, అదే వరలక్ష్మీదేవి అనుకుంటారు. కొబ్బరికాయ కూడా పెట్టరు, మాకు ఇదేనండి ఆనవాయితీ అని చెప్తారు. కొంతమందికి కలసం పెట్టుకునే ఆనవాయితీ ఉంటుంది, పెట్టుకొని అలా ఆనవాయితీ అనేది మాత్రం మీ పెద్దవాళ్ళు ఎలా చెప్పారో అలా చెయ్యండి, అర్థమైందా?
పెట్టుకొని ఉండాలి.
ఈ మిగతావన్నీ కూడా ఇంకా అట్లాంటివి డౌట్స్ ఏం పెట్టుకోకూడదు అనమాట. నేను చాలా సందర్భాల్లో వినాయక చవితికి మాత్రం నేను చూసా, ఆనవాయితీ లేని వాళ్ళు చేస్తే వాళ్ళు ప్రాబ్లం ఫేస్ చేయడం అనేది నేను చూసా. కొన్ని కొన్ని ఉన్నాయి ఆ ఎగ్జాంపుల్స్. కాబట్టి అవి దృష్టిలో పెట్టుకుని చెప్తున్నా. మీకు ఒకవేళ వినాయకుడికి పూజ చేసుకోవాలని ఉంది, నెలకోసారి వస్తుంది చవితి, 2 చవితులు చక్కగాను, సంకటహర చతుర్థి చక్కగా చేసుకోండి.
సంకష్టహారం
ఈ వినాయక చవితికి మాత్రం ఆనవాయితీ ఉంటేనే చేసుకోండి. ఇప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంట్లో కూతుర్లకు కానీ కోడళ్ళకు కానీ సీమంతం చేయరు. ఒకసారి ఎఫెక్ట్ వచ్చింది అట్లా శ్రీమంతం చేసిన తర్వాత ఆవిడకి అయిపోయి ఆవిడేదో జరిగిపోయారు. అప్పుడు ఆ ఇంట్లో పెద్దవారు చెప్పారట, ఇంకా మన ఇండ్లలో శ్రీమంతాలు లేవు అని. అదే ఫాలో అవుతారు ఇప్పటికీ కూడా, చెయ్యరు.
చెయ్యరు.
అట్లా మీరు ఫాలో అవ్వాలి. కొన్ని కొన్ని పెద్దవాళ్ళు ఎందుకు చెప్పారు అనేది మనం అర్థం చేసుకోవాలి. మిగతా వాటికి దత్తుడిని పూజించాలి అంటే మాత్రము పూర్వజన్మ పుణ్యము, ఆయన సంకల్పము తోడవుతాయి కానీ నువ్వు దత్తాత్రేయ స్వామి దగ్గరికి వెళ్ళవు అనేది గుర్తుపెట్టుకోవాలి. నా జీవితంలో శ్రీపాద శ్రీవల్లభులు ఇదిగో నా చరిత్ర ఉంది, నీకు తెలుసా అని నన్ను అడిగారు. ముందు నా దగ్గరికి వచ్చింది ఫేస్బుక్లో నేను చదువుతూ ఉంటే నేను అనుకున్నాను ఇది గురుచరిత్రలో ఇలా లేదే, ఇదేంటి కొత్తగా ఉంది అని అనుకుంటున్నా, ఇంత ఎలాబరేటివ్గా లేదే అని అనుకుంటున్నా. కానీ అది శ్రీపాద శ్రీవల్లభుల చరిత్రామృతమే అర్థం కావడంలా, పైన హెడ్డింగ్ ఉన్నా కూడా బుర్రలో బల్బు వెలగల. <chuckles> తర్వాత ఆ శ్రీపాద శ్రీవల్లభుల చరితామృతం ఉంది, నీకు తెలుసా శ్రీపాద శ్రీవల్లభులు అంటే అవును ఆయన దత్తాత్రేయ స్వామి ఇన్కార్నేషన్ ఫస్ట్ అవతారము అని నేను చెప్పడము, ఆయన చరితామృతం ఉంది తెలుసా నీకంటే ఆయన చరితామృతమా చూడాలి అని అనుకోవడము, అది నా చేతికి రావడం అనేది జరిగిందనమాట.
<laughs>
కాబట్టి అట్లా ఆయనంతట ఆయనే వస్తారు మన దగ్గరికి.
నేను పిఠాపురం వెళ్ళినప్పుడు గోపాల్ బాబా దగ్గరికి వెళ్దామంటే గోపాల్ బాబా నా, నేను శ్రీపాద శ్రీవల్లభుల దగ్గరికి వెళ్తానని చెప్పి వెళ్ళేసి వచ్చా. తర్వాత గోపాల్ బాబా గారి ఔన్నత్యం ఔచిత్యం తెలిసి, అయ్యో బాబా గారు మీ దగ్గరికి రావాలనుకుంటే రాలేకపోయానే, ఎంత పిచ్చిదాన్ని అని అనుకుంటే ఆయన కల్లో కనిపించారు.
అబ్బా,
ఎంత ప్రేమో చూడు గురువుకి అసలు. స్వామి నేను తప్పు చేశానని రెండు చేతులు ఎత్తి దండం పెట్టి నన్ను క్షమించు అని అంటే ఆ రోజు నాకు కళ్ళలో కనిపించారు. నేను సశరీరంగా చూసిన భావన ఉంది నాకు గోపాల్ బాబా గారిని అయితే మాత్రం.
ఇప్పుడు
వేళ్ళు ఇలా పెడితే, ఇలా పెట్టాను అనుకో, ఈ వేలు ఇలానే ఉన్నాను అనుకో, ఇక్కడికి ఉంటాయి పద్మిని ఆ వేళ్ళు ఆయనవి, అంత పొడుగు వేళ్ళు అసలు.
బాబా
అసలు ఎంత అది క్లియర్గా కనపడింది ఆయన. నేను సశరీరంగా చూసిన ఫీలింగ్, ఆనందం నాకుంది. కాబట్టి దత్తాత్రేయ స్వామి మీ జీవితంలోకి రావడము అనేది ఆయన సంకల్పము, మీ పూర్వజన్మ పుణ్యం ఉంటే కానీ రారు. పాదుకలు వచ్చాయి అని అంటే చాలా పుణ్యం. మరి ఎందుకు అలా జరిగింది?
మరి తట్టుకోవటం ఎట్లా? ఇప్పుడు మనం బ్రాడ్గా ఆలోచిస్తే ఓకే, కొంతమందికి ఉండదు కదా ఆ పర్సెప్షన్. అప్పుడు
ఎందుకు అలా జరిగింది అనేది ఫస్ట్ మాట్లాడుకుంటే కనుక, నీ నెగటివిటీ ఏమైతే ఉందో దాన్ని బయటికి పంపించేయని నిన్ను ప్రేరేపిస్తోంది, నీ బుర్రని ప్రేరేపిస్తోంది. నువ్వు తెచ్చుకున్నప్పుడు బుద్ధి అర్థమైందా?
ఓ got it, got it.
నువ్వు తెచ్చుకున్నప్పుడు మంచి బుద్ధితో తెచ్చుకున్నావు, తర్వాత నీ మనసుని ప్రేరేపిస్తుంది, దానివల్ల రా ఇది తీసేయి పంపించేయి అని చెప్పి సినిమాలో చూపిస్తారు చూడ, తాయితు తీసేయాలని చెప్పి, ఇది కూడా అలాంటిది.
వద్దది, ఇది అలాంటిదే.
కాబట్టి అది గుర్తుపెట్టుకోవాలన్నమాట. దాన్ని స్వామి ఉన్నంతసేపు నాకేమీ కాదు, కాలుకి ఏదో అవ్వాల్సింది దెబ్బతో తీసేశారు స్వామి అని అనుకోవడమే.
ఎగ్జాక్ట్లీ, ఎగ్జాక్ట్లీ.
తట్టుకోవడము అని అంటే ఆయన పాదాలని గట్టిగా పట్టుకొని, స్వామి ఇది నన్ను హింసిస్తోంది, నిన్ను బయటికి పంపించాలని చూస్తోంది, నా మనసులోంచి నిన్ను తీసేయాలని చూస్తోంది, కాదు దానికి నువ్వే బుద్ధి చెప్పు అని చెప్పడం అనమాట.
చాలా బాగా చెప్పారు, హత్తుకునేలా చెప్పారు.
అలా ఆయన పాదాలు కనుక గట్టిగా పట్టుకుంటే ఆయన తీసేస్తారు.
ఇక వెళ్ళలేకపోతున్నాం యాత్రలకి, గాణగాపురం లాంటి
నా యాత్రలకి వెళ్ళలేకపోతున్నాము అని అంటే ఒక పని చేయండి, రోజు ఒక 10 రూపాయలు తీసి యాత్రకని పక్కకు పెట్టండి. మనం మేనిఫెస్టేషన్ బాటిల్ చెప్పుకుంటున్నాం కదా, గాజు సీసా కానీ డిబ్బి కానీ పెట్టండి.
డిబి.
పెట్టి ఇది గాణగాపురం వెళ్ళడానికి మేము వెళ్ళేటప్పుడు ఈ డబ్బులు హుండీలో వేస్తాం, లేదా మేము వెళ్ళడానికి అని చెప్పి ఛార్జీల్లో కూడా కొంచెం వాడుకుంటాము. అక్కడ ఇదే డబ్బులతో ఏదైనా కొని స్వీటో అరటిపళ్ళో ప్రసాదమో ఏదైనా కొని దానం చేస్తాం, లేదు అక్కడ హుండీలో వేస్తాం ఈ డబ్బంతా తీసుకొని వెళ్ళి. అలా దండం పెట్టుకోండి. అది నిండే లోపల మ్యాక్సిమం ఒక 45 డేస్ లోపల వెళ్ళిపోతారు. మీరు రోజు పెట్టండి గాణగాపురం వెళ్ళడానికని, 45 డేస్లో ఎటువంటి పరిస్థితుల్లోనూ వెళ్తారు.
బ్యూటిఫుల్.
దత్తుడికి దగ్గర అవ్వడం కోసం ఏదైనా చక్కటి స్విచ్ వర్డ్ చెప్పండి అక్క, వేదిక్ స్విచ్ వర్డ్.
మనం అంటే అసలు దత్తాత్రేయ స్వామి ఎన్నుకున్నదే వినాయక చవితి నాడు రావాలి అని చెప్పి ఎన్నుకున్నారు ఆయన, అవునా కదా? అంటే ఏంటి, అంతకు మించిన రోజు ఇంకొకటి లేదు అనేది మనం గుర్తించాలి మన జీవితాల్లో. వినాయక చవితి అని అంటే అలాంటి వినాయక చవితిని మనం చేసుకుంటున్నాము, స్వామి ఎన్నుకున్న వినాయక చవితి చేసుకుంటున్నాము అంటే చాలా గ్రేట్గా ఫీల్ అవ్వాలి ఒకటి. అలాగే సవిత్ర కాటుక చేస్తారు కదా హోమము, వినాయకుడి రూపంలోనే ఆ జ్వాల రూపంలోనే ఆయన కనిపించి మాట్లాడారట, నేను వస్తున్నాను అని చెప్పి అందరికీ కూడా, నేను తప్పకుండా నేను పుడతాను, నేను వస్తానని చెప్పి చెప్పారట. అలా మనం చూసుకుంటే గనక విఘ్న వినాయకం శ్రీపాదం అనేది మనం అది స్విచ్ వర్డ్గా మనం చదువుకోవచ్చు.
సో విఘ్నాలు ఏవైతే ఉన్నాయో దత్తుడికి దగ్గర అవ్వడానికి ఉండేటటువంటి విఘ్నాల్ని
తొలగిస్తుంది, మన మైండ్లో ఉన్నవన్నీ కూడా తొలగించేస్తుంది. మనకి చాలా ముందు అసలు ఎవరైనా దేవుడికి మనం దండం పెడదాము అని అంటే మనం ఎలాంటి వాళ్ళము, మనల్ని ఎలా డిజైన్ చేసేస్తారు పక్కనున్న వాళ్ళు అని అంటే అసలు ఆ దేవుడి ఫీచర్స్ ఏమిటి, ఫస్ట్ సిగ్నిఫికెన్స్ ఇంపార్టెంట్ మనకి. తర్వాత ఆ దేవుడి ఇంట్లో ఉంటే ఏమవుతుంది అనేది ఇంపార్టెంట్. అసలు ఆయనకి ఏది ఇష్టము, నైవేద్యాలు ఇంపార్టెంట్. తర్వాత ఆయనను పూజిస్తే ఆయనకి ఏమైనా నిష్ట కావాలా, ఆయన రూల్స్ ఏమిటి. మామూలుగా ఎప్పుడన్నా ఇంట్లో చెప్పులు వేసుకొని తిరుగుతూ ఉంటాము, అవి కూడా వేసుకుని చదువుకోవచ్చా అంటే మన ఫీజిబిలిటీకి ఆయన సూట్ అవుతాడు అనుకుంటేనే ఆయనను ఎన్నుకుంటున్నాం మనం.
ఒకవేళ అలా ఉన్నా కూడా ఈ సేవ పేర్లతో సొల్లు చెప్పే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు పెట్టుకోవద్దంటే ఇమీడియట్ గా తీసి పడేస్తారు.
అది అవును నిజము. ఎంతమంది వారాహి ఫోటోలు కానివ్వండి, విగ్రహాలు కానివ్వండి, నేలపాలు, నీళ్లపాలు, చెట్ల పాలు చేశారు అని అలాంటి అలా ఉండకూడదు. అమ్మ అమ్మే, దేవుడు దైవం దైవమే. ఇంకా నువ్వు నీ మనసులో ఏమన్నా పిచ్చి పిచ్చి ఆలోచనలు ఉంటే ఎప్పటికైనా కరెక్ట్ చేస్తుంది. కాబట్టి అలా ఎప్పుడు కూడా అనుకోకూడదు. తప్పకుండా ఆయనకి నిష్ట కావాల్సిందే దత్తుడికి. ఆ నిష్ట అనేది ఎలాంటి నిష్ట కావాలి అనేది తెలుసుకోండి, మీ మనసుని ఓపెన్ చేయండి, అప్పుడే మీకే అర్థమైపోతుంది.
రైట్, బ్యూటిఫుల్ అక్క, చాలా అద్భుతంగా తెలియజేశారు. చక్కటి స్విచ్ బోర్డ్ ని కూడా ఇచ్చారు. దగ్గర అవ్వాలి అనుకునే వాళ్ళకి కూడా చాలా చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. నెగటివ్ థాట్స్ ఏదైతే ఆయన వల్ల వచ్చింది అని, అమ్మా ఈ నెగటివ్ థాట్.